Hi friends, me Lakshmi Bhaskar. Welcome to Lakshmi Bhaskar kitchen. ఈరోజు మన రెసిపీ సింపుల్ అండ్ టేస్టీ పండు మిరపకాయ టమాటా పచ్చడి అండి. ఈ విధంగా పెట్టారంటే పండు మిరపకాయ టమాటా పచ్చడి 6 నెలలు చాలా టేస్టీగా అలానే ఉంటుందండి, అస్సలు పాడవదు. అలాగే రైస్లోకి, ఇడ్లీలోకి, పూరీలోకి, చపాతీలోకి దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను అర కేజీ పండు మిరపకాయలు తీసుకున్నానండి. అలాగే 1 కేజీ టమాటాలు తీసుకున్నాను. చింతపండు ఒక 100 గ్రాములు తీసుకున్నాను. పండు మిరపకాయలు చూసారా, చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని ఒక గిన్నె తీసుకుని నీళ్లు తీసుకుని దాంట్లో వేసేసానండి. పండు మిరపకాయలు ఎప్పుడూ కూడా తొడాలు తీసిన తర్వాత కడగకూడదండి, పచ్చడి పాడవుతుంది. ఇలా తొడాలు ఉండగానే పండు మిరపకాయలు శుభ్రంగా వాష్ చేసేయాలండి. అలాగే టమాటాలు కూడా వాష్ చేసేసాను. పండు మిరపకాయలను ఒక క్లాత్ పై వేసి ఇలా క్లాత్తో శుభ్రంగా తడి లేకుండా తుడిచి ఫ్యాన్ దగ్గర ఆరబెట్టేసానండి. చూసారా, శుభ్రంగా పొడి లేకుండా ఆరిపోయాయండి. వీటికి ఇప్పుడు తొడాలు తీసుకోవాలండి. ఇలా మొత్తం పండు మిరపకాయలన్నీ కూడా నేను తొడాలు తీసేసానండి. వీటిని ఇలా మిక్సీలో వేస్తే నలగవండి, గ్రైండ్ అవ్వు. అందుకనే ఇలా కాయొచ్చి 2-3 ముక్కలుగా కట్ చేసుకుని అన్నీ కూడా ముక్కలుగా చేసేసానండి. చూసారు కదా, ఇలా ముక్కలుగా కట్ చేసి దీంట్లో 120 గ్రాములు ఉప్పు వేస్తున్నానండి. ఈ గ్లాసు 120 గ్రాములండి, కొలిసానండి, తూసానండి. చూస్తారు కదా, ఇది 120 గ్రాములు ఉప్పు కూడా పండుమిర్చిలో వేసి కలిపేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు టమాటాలని శుభ్రంగా చెమ్మ అనేది లేకుండా క్లాత్తో తుడిసేసి ఇలా కాయొచ్చి నాలుగుగా చీల్చేసానండి. ఇవి పండు టమాటాలు కదండి, ఇలా చీల్చిన మగ్గిపోతాయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టి నేను టమాటా ముక్కల్ని వేసేసానండి. వీటికైతే మూత అయితే అస్సలు పెట్టకండి, చెమట పట్టి నీళ్లు పడతాయి కదండి. ఈలోపు మనం మిక్సీ జార్ ఒకటి తీసుకుని పండు మిరపకాయ ముక్కల్ని ఉప్పుని కలిపాం కదండి, దాన్నైతే ఇలా పేస్ట్గా చేసేసాను. ఇలా పేస్ట్గా చేసుకుంటే సరిపోతుందండి. టమాటా పచ్చడిలో కొంచెం మెత్తగానే ఉండాలి. మొత్తం కూడా పండుమిర్చి నేను అర కేజీ పండుమిర్చిని ఇలా 2-3 తడవలుగా వేసి మిక్సీ గ్రైండ్ చేశానండి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే మగ్గిపోయాయి కదా, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి 100 గ్రాములు చింతపండు తీసుకున్నాను కదండి, అదంతా చిన్ని చిన్నిగా ఇలా వేసేసాను. ఇలా మెల్లిగా కలుపుకుంటూ టమాటా ముక్కలు, చింతపండు కూడా మెత్తగా పేస్ట్గా అయితే ఉడికిపోయాయండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు పండు మిరపకాయ పేస్ట్ అయితే వేసేస్తున్నాను. ఒక్కసారి వేడి మీద ఉండగానే ఇలా వేసేసి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. చల్లారిన తర్వాత మిక్సీ జార్ ఉంది కదండి, దాంట్లోనే వేస్తున్నాను. పచ్చడిని ఇలా 2-3 తడవాలుగా లైట్గా పల్స్ మూడ్లో గ్రైండ్ చేసుకోవాలండి, సరిపోతుంది. ఆల్రెడీ మెత్తగా అయిపోయింది కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న టమాటా పండుమిర్చి పేస్ట్ అండి ఇదంతా కూడా. ఇలా నేను 2-3 తడవలుగా అయితే గ్రైండ్ చేసేసాను. మొత్తం పచ్చడి అయితే నాకు ఇంత వచ్చిందండి బౌల్లోకి. ఒకసారి అటు ఇటు కలిపి పక్కన పెట్టి స్టవ్ మీద ప్యాన్ పెట్టానండి. ఒక పెద్ద స్పూనుతో 2 స్పూన్లు మెంతులు వేసానండి. అలాగే ఇవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్మెల్ వస్తుందండి, మనకు తెలిసిపోతుంది ఏగినట్టు. 2 స్పూన్లు ఆవాలు కూడా వేసాను. ఇవి కూడా లైట్గా వేడెక్కిన తర్వాత చూసారు కదా, కలర్ అయితే వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టి నేనైతే చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి. దాంట్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కలర్ కూడా చూసారు ఎంత బాగా మంచి కలర్ వచ్చింది. నలుపుగా రానివ్వకుండా చూసుకుంటే సరిపోతుంది. నేను ఒక 4 ఎల్లుల్లిపాయలు కూడా పేస్ట్ చేశానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక అర కేజీ వేరుశనగాయలు తీసుకున్నాను. ఎప్పుడు కూడా పచ్చడికి వేరుశనగాయలే బాగుంటుందండి. ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసాను, ఒక స్పూను ఆవాలు వేస్తున్నాను, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక పెద్ద స్పూన్తో వేసానండి. పేస్ట్ చేసాం కదండి ఎల్లుల్లిపాయ పేస్ట్ అయితే పోపు వేగిన తర్వాత వేసుకోవాలండి. ఒక 5-6 ఎండుమిర్చి కూడా వేసాను, ఒక స్పూను ఇంగువ వేసాను. పోపు ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక గ్రైండ్ చేసి పక్కన పెట్టిన పచ్చిమిర్చి టమాటా పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. పండు మిరపకాయతో టమాటో పచ్చడి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రోజుల్లో మనకి పండు మిరపకాయలు బాగా దొరుకుతాయి కాబట్టి ఇలా టమాటాలో వేసి పెట్టుకున్న, గోంగూరలో వేసి పెట్టుకున్న చాలా బాగుంటాయండి. మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, పచ్చడి రెసిపీస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతిపొడి అయితే వేసేస్తున్నానండి. ఆవాలు మెంతిపొడి వేసేసి బాగా పైకి కిందికి ఒక్కసారి పచ్చడిని బాగా కలిపేసానండి. స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారిన తర్వాత నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకున్నానండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 నెలలు ఉంటుందండి. బయట పెట్టుకుంటే 2 నెలలు చాలా టేస్టీగా బాగుంటుంది. మనకి కావలసినప్పుడు ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పండుమిరపకాయ పచ్చడి టమాటాతో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.